భారం అండి, ఒక ఆయన అన్నాడు రెండే రెండు స్థలాల్లో ఉండాలంట. అయితే ఒకటి నీ భుజం మీదైనా ఉండాలి, మొయ్యలేను అనుకుంటే దేవుడి శిలువ మీదైనా ఉండాలంట. హల్లెలూయా. ఎందుకంటేనండి మన భారం ఎప్పుడైనా మనం మోస్తున్నాం అనుకోండి, దానివల్ల మనం నలిగిపోతున్నాం అని తెలుసు. ఇలా నలిగిపోతామని తెలిసి దేవుడు ముందుగానే తన మాటను రాయించి పెట్టాడు. ఏమనంటే, నువ్వు భారం మోయకు, నువ్వు భారం మోసి నలిగిపోయి ఇబ్బంది పడిపోతావు, నీ భారం నేను మోస్తానన్నాడు. హల్లెలూయా. ఇంత మన భారం మన దేవుడు మోస్తాడన్నాక కూడా మన భారాల కింద నలుగుతున్నామంటే మనం దేవుడి మీద సరిగ్గా ఆనుకోలేకపోతున్నామని మనం అర్థం చేసుకోగలగాలి. అవునా కాదండి? ఇలా అంటే మన లెక్క ఎలా వస్తుందంటే, ముసలమ్మ మూట మీద పెట్టుకుని ట్రాక్టర్ ఎక్కినట్టు ఉంటుంది అనమాట. తెలుసు కదండి. ఆవిడ అందంట, ఈ ట్రాక్టర్ నన్నే మోస్తుంది బాబు, ఇంకా మూట మోస్తుంది అన్నదంట. కానీ మన దేవుడు అలాంటోడు కాదండి. మన మీద ఉన్న ప్రతి బాధ్యతని తనే మోస్తాడు. నేను మొన్న ఒకసారి చెప్పాను, మన దేవుడు దేవుడిగా కాకుండా ఒక తండ్రిగా, ఒక మంచి స్నేహితుడిగా, ఒక మంచి పరిచారకుడిగా, ఒక మంచి సలహాదారుడిగా, ప్రతి విషయంలో ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా దేవుడు మన పట్ల తీసుకుంటున్నాడు. అంటే అంత బాధ్యత తీసుకుంటున్నాడు. మనల్ని దేవుడు ఎలా చూసుకుంటున్నాడో చెప్పమంటారా? మనల్ని దేవుడు ఎంత బాధ్యతగా చూసుకుంటున్నాడు అంటేనండి, అనాథాశ్రమంలో పెరుగుతున్న పిల్లల ఒక డబ్బున్న ధనవంతుడు వచ్చి ఈ బాబుని నేను ఇక్కడ నుంచి పెంచుకుంటానని బాధ్యత తీసుకుంటే, ఇంకా రేపు పొద్దున్న నుంచి సంతకం పెట్టేసాక ఆయన బాధ్యతలన్నీ ఆ ధనవంతుడే తీర్చినట్టుగా, లోకంలో పాపంలో బ్రతుకుతున్న మనల్ని తన విలువైన రక్తంతో కడిగి కొని పట్టుకొచ్చుకుని తన సన్నిధిలో మనల్ని అందరినీ కూర్చోబెట్టుకుని ఇలా ఈ మాటలు వినిపింపచేస్తూ ప్రతి దినము కూడా మనల్ని బలపరుస్తూ మన అవసరతలు తీరుస్తూ అన్ని విషయాల్లో దేవుడు పూర్తి బాధ్యత వహిస్తున్నాడండి. హల్లెలూయా. ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లల పట్ల సగం సగం బాధ్యతలు వహించరు, పూర్తిగా వాళ్ళే వహిస్తారు. అలాగే దేవుడు కూడా మనతో అదే చెప్తున్నాడు. A to Z అంటే ప్రారంభం నుంచి ముగింపు వరకు నీ బాధ్యత అంతా నేనే తీసుకుంటాను. కాబట్టి మన భారం అంతా ఎవరి మీద మోపాలంటే దేవుడి మీద మోపాలండి. హల్లెలూయా. మనం ఎప్పుడైతే దేవుడి మీద మన భారం మోపుతామో మన తీసివేత లాంటి జీవితాన్ని ఆయన ఏం చేస్తాడంటే ప్లస్గా మార్చి ఆశీర్వాదస్పదంగా మారుస్తాడంట. హల్లెలూయా. ఒక భక్తుడు ఇలా అన్నాడండి, ఏమనంటే యేసు ప్రభువారు మన కోసం కల్వరి శిలువలో మరణించారు కదా, ఆ కల్వరి శిలువను మీరు ఎప్పుడైనా ఆలోచన చేస్తే పైనుంచి ఒక గీత మళ్ళీ అడ్డుగా ఒక గీత కలుస్తుంది, అదే మన జీవితం అన్నాడు. అవును, పైనుంచి ఒక గీత ఉంటుంది కదండి. సిలువ ఎప్పుడు ఎలా ఉంటుంది? అదిగో అక్కడ ఉంది కదండి. సిలువ ఎప్పుడు ఎలా ఉంది? పైనుంచి ఒక గీత ఉందా, మళ్ళీ అడ్డుగా ఉందన్నాడు. ఇదే మన జీవితం అంట. ఎలా మన జీవితం అయిందనంటే పైనుంచి కింద వరకు చూపిస్తున్న గీత పరలోకం నుండి భూమి మీదకి చూపిస్తుంది, అది యేసు ప్రభు అన్నాడు. హల్లెలూయా. పైనుంచి కింద వరకునంటే మరి పైకి పరలోకం, కిందకేంటండి భూలోకం. ఇటు నుంచి ఇటువైపు చూపించే గీత ఏంటంటే ఈ వైపు నుంచి అంటే తూర్పు పడమరల వైపు నుంచి కానీ ఉత్తర దక్షిణాల వైపు నుంచి కానీ మనల్ని సూచించింది అంటే మన పాపాలని మన జీవితాన్ని సూచిస్తుంది అన్నాడు. రెండేం చెప్పాడంటే ఇలా అడ్డుగా ఉన్న గీత మైనస్. చెప్పండి, ఇలా అడ్డుగా ఉన్న గీత ఏంటంట మైనస్ అంటే అర్థం ఏంటి? తీసివేత. అంటే కొన్ని కొన్ని తీసివేస్తారు. 1000 రూపాయల్లో మైనస్ 400 వేసామనుకోండి, 600. అలా మైనస్ పడే కొలిది ఏమవుతుంది? 1000 రూపాయలు ఉన్న జీవితం కాస్త ఎంత అవుతుంది అంటే 0 అయిపోతుంది. కారణం ఏంటంటే మైనస్ కొన్న పవర్ అలాంటిది. అలా మైనస్ లాంటి మన జీవితాన్ని మైనస్ అయిపోయి 0 0 0 ఇంకా మన విలువ తగ్గిపోయి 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 మైనస్లు పడిన జీవితం అంట ఆ పైనుంచి కింద వరకు నిలువుగా ఉన్న గీత దగ్గరికి వచ్చి యేసయ్య దగ్గరికి చేరుకుపోతే యేసయ్య మనతో కలిసిపోతాడంట. హల్లెలూయా. చెప్పండి, యేసయ్య ఏం చేస్తాడంట? మనతో కలిసిపోతాడంట. ఎప్పుడైతే యేసయ్య మైనస్ లాంటి మనతో కలిసిపోయాడో ఇప్పుడు మన జీవితం ఏమైపోయింది? అక్కడ ప్లస్ అయిపోద్దంటండి. ప్లస్ అంటే అర్థం ఏంటి? 100కు 100 కలపండి, ఇంకో 200, ఇంకో 200, ఇంకో 200, అంటే జీవితం అలా పెరుగుతున్నట్టుగా మైనస్ అయిన మన జీవితాన్ని యేసయ్య ఏం చేస్తాడంటే తనతో కలుపుకుని అన్ని ప్లస్ల కింద మారుస్తాడంట. హల్లెలూయా. దేవుడికి ఆ శక్తి ఉందండి. అందుకే ఇక్కడ కూర్చున్న మనం దేవుణ్ణి ఒక ఆషామాషిగా చూడకూడదు, దేవుణ్ణి ఏదో నామకార్థంగా చూడకూడదు, దేవుణ్ణి ఏదో మత సంబంధమైన వ్యక్తిగానో కుల సంబంధమైన దేవుడిగానో చూడకూడదు. యేసయ్య నీ జీవితాన్ని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టే దేవుడిగా భావించాలి. హల్లెలూయా. అంటే చాలామంది ఇలా అంటుంటారు, బాబు ఇక్కడ నుంచి నేను కూడా ఇంక మీతోనే దిగిపోతాను బాబు అందులోకి అంటారు. మేము దిగిపోయాము, మాతో దిగిపోవడానికి, అవునా కాదండి? చాలామంది ఇలా అంటారు కదా, మీ ఇంకా యేసుబాబులో దిగిపోదాం అనుకుంటున్నాను బాబు. యేసుబాబు దిగిపోయేవాడు కాదండి, దిగిపోయిన వాళ్ళనే మళ్ళీ పైకి లేపేవాడు. హల్లెలూయా. కాబట్టి యేసయ్య మత సంబంధమైన దేవుడు కాదు. మన ఆత్మలను రక్షించి మనల్ని పరలోకం చేర్చి మన జీవితాన్ని ఒక ఉన్నత స్థితిలో నిలబెట్టాలనుకునే దేవుడు. కాబట్టి మన దేవుడు మాత్రమే కాదు, కొన్ని సందర్భాల్లో మనం నేర్చుకున్నాం, ఆయన నీ తండ్రి, ఆయన నీ తల్లి, ఆయన నీ సలహాదారుడు, ఆయన నీ పరిచారకుడు, ఆయన నీ స్నేహితుడు, ఆయన నీ రక్త సంబంధి. ఇక ఎన్ని విషయాల్లో మనం యేసయ్యను ఊహించుకోగలిగితే అన్ని విషయాల్లో నీతో పాటు మధ్యాహ్నం ఉంటాడండి. హల్లెలూయా. నిన్ను బలపరచాలనేదే ఆయన యొక్క ప్రధాన ఉద్దేశం. మనం బలపరచబడాలి. మరి సైతాన్ ఉద్దేశం ఏంటండి అని మనం ఆలోచన చేస్తే, సైతాన్ ఉద్దేశం ఎప్పుడు కూడా మనం బలహీన పడిపోవాలి, మనం జారిపోవాలి, సంతోషం ఉండకూడదు, శాంతి ఉండకూడదు, మన హృదయం వేసారిపోయి ఉండాలనేది సైతాన్ ఉద్దేశం. అయితే దేవుడి ఉద్దేశం నువ్వు ఆనందంగా ఉండాలి, నువ్వు బలపరచబడాలి, రోజు రోజుకి దేవుడు చేసే మేలులను తలంచుకుంటూ ముందుకెళ్ళాలని. కాబట్టి మనం ఎప్పుడు కూడా సైతాన్ మాటలు వినకూడదు. సైతాన్ మన చెవులు ఎన్నో చెప్తుంటాడు, అవన్నీ మనం పట్టించుకోకుండా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, దేవుడు నాకేం చెప్పాడు, ఇలాంటివి మన దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగితే మనం ధైర్యంగా సాగిపోతామండి. హల్లెలూయా. కాబట్టి భారం మనం మోద్దామా, యేసయ్యకి అప్పచెప్దామా? కాబట్టి మనం మోద్దామా? మనం మోస్తే ఎలా ఉంటుందో మనకు తెలియదే ఉంది, అన్నీ చూసి వచ్చిన వాళ్ళమే కదా. కాబట్టి మన భారాన్ని ట్రాన్స్ఫర్ పెడదాం, అంటే ఈ భుజం మీద నుంచి ఆ భుజం మీదకు మార్చేద్దాం. హల్లెలూయా. ప్రపంచ పాప భారాన్ని మోసిన భుజమండి అది. ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి పాప భారాన్ని మోసిన భుజం అది. అలాంటి భుజం మీదకి నేను ఆ చిన్న చిన్న భారాలు మోయడం ఎంత సార్ చెప్పండి? అవునండి, అంత భారాన్ని మోసిన యేసయ్య నేను ఆ చిన్న భారం మోయడం ఎంత? అందుకనే మనం మోయకుండా మన భారం ఆయన మీద మోసి మనం తేలికయ్యి ప్రశాంతంగా దేవుణ్ణి స్తుతిందాం.